హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ద్వారక క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. ద్వారక పూర్వపు సౌరాష్ట్ర మరియు ప్రస్తుత గుజరాత్ రాష్ట్రంలో అరేబియా సముద్రపు ఒడ్డుననున్న ద్వీపకల్పం. ఈ దేవభూమి ద్వారక జిల్లానందు గౌతమీనది తీరంలోగల పురాతన నగరం. పురాణాల ప్రకారం సుమారు నాలుగు వేల సంవత్సరాలకు పూర్వం రాజ్యపాలన చేసిన శ్రీకృష్ణుని పాలనలో బంగారు రాజ్యం. ద్వారక అనుపేరు సృష్టికి మూలమైన బ్రహ్మయొక్క ఆధ్యాత్మిక ఐక్యతకు ముఖద్వారం వంటిది. ప్రతి సంవత్సరం జన్మాష్టమినాడు శ్రీకృష్ణుని పుట్టినరోజు అత్యంత వైభవంగా జరిపే ద్వారకాధీశ్ ఆలయం కల ప్రదేశం. పురాతన గ్రంథాలైన దివ్యప్రబంధాలలో ప్రముఖంగా పేర్కొనబడి శ్రీమహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన బదరీనాథ్, పూరి, రామేశ్వరంలతో పాటు జగద్గురు శ్రీఆది శంకారాచార్యులు వారిచే హిందూమత వ్యాప్తికి మఠములు స్థాపించిన చార్ ధామ్ పుణ్యక్షేత్రాలలో నాలుగవది. తమిళకవులులైన ఆళ్వారులు దివ్యప్రబంధాలలో కీర్తించిన మహావిష్ణువు నూట ఎనిమిది దివ్యదేశాల్లో ఒకటి. శ్రీకృష్ణుని రాజ్యమునకు ముఖ్య పట్టణంగా సుపరిచితం. గుజరాత్ రాష్ట్రానికి మొదటి ముఖ్యపట్టణం ద్వారక మోక్షపురి. కంసుని మధురనందు సంహరించిన పిమ్మట కృష్ణుడు ఏర్పరచుకున్న స్థిరనివాసం ద్వారక నిర్మాణానికి కృష్ణుడు అరేబియా సముద్రాన్ని చేర్చి ద్వారక నిర్మించాడు. శ్రీకృష్ణుని బాల్యంతో పాటు రాజ్యపాలన చేసిన చరిత్ర పంచద్వారక క్షేత్రాలతో ముడిపడి ఉంది. జరాసంధుని వదపిమ్మట కృష్ణుడు ద్వారకనందు తన తల్లిదండ్రులతో బెట్ ద్వారకనందు నివసిస్తూ రాజ్యపాలన చేశాడు. ద్వారకలోని ద్వారకాధీశ్ ఆలయం మహమ్మదీయుల దాడినందు ధ్వంసం కాబడినదని మరలా పదహారవ శతాబ్దములో పునర్నిర్మించబడినట్లు తెలుస్తున్నది. ఇచట లైట్ హౌస్ ప్రత్యేకాకర్షణ. పద్దెనిమిది వందల అరవై ఒకటి సం. లో ద్వారకాధీశ్ ఆలయం పునరుద్ధరించబడి బరోడా మహారాజుచే ఆలయ శిఖరానికి బంగారు కలశం ఏర్పాటు చేయబడింది. ద్వారకను భారతదేశంలోగల పన్నెండు సాంస్కృతి పరిరక్షణ కేంద్రాలలో ఒకటి. గోమతి నదిపై బెట్ ద్వారకకు పర్యాటకులను ఆకర్షించుటకు సస్పెన్షన్ వంతెన సుధాముని పేరుతో సుధామసేతు అనువంతెన ప్రధాన ద్వారక నుండి ద్వీపమునందు పంచకుల్ కలుపుచూ నిర్మించారు. గోమతీనది వద్ద పూర్వం నౌకాశ్రయం ఉండేది. ద్వారక దేశంలోని ఇతర పట్టణాలతో విమానమార్గము, రైలుమార్గము మరియు రోడ్డు మార్గము ద్వారా కలుపబడి ఉంది. ద్వారకనందు ద్వారకాధీశ ఆలయము, గోమతి ఘాట్, రుక్మిణీదేవి ఆలయం ముఖ్యమైనవి. జగత్ మందిరంగా పిలువబడు ద్వారకాధీశ్ ఆలయం ద్వారక పట్టణం మధ్య ఉంది. పూర్వం శ్రీకృష్ణుడు నిర్మించిన పట్టణంనందు ఆలయం సముద్రమట్టంతో సమానమైన ఎత్తుకలిగి పశ్చిమ ముఖంగా నిర్మించబడింది. అంతరాలయం లేదా గర్భగుడినందు నాలుగు చేతులతో త్రివిక్రముడుగా పిలువబడు ద్వారకాధీశుని ఆలయశిఖరంపై సూర్యచంద్రుల చిత్రాలతో జెండా ఎగురవేయబడి ఉంటుంది.
దర్శన సమయాలు: ఉదయం ఆరు నుండి మధ్యాహ్నం ఒకటి వరకు, తిరిగి సాయంత్రం ఐదు నుండి తొమ్మిదిన్నర వరకు. గోమతీఘాట్ నుండి మెట్ల ద్వారా యాత్రికులు నది చేరుకుని గోమతీ నదినందు స్నానం చేసి ద్వారకాధీశుని దర్శిస్తారు. ఘాట్ వద్ద సముద్రుని విగ్రహంతో పాటు సరస్వతి, లక్ష్మణ విగ్రహాలు కూడా ఉన్నాయి. గోమతీ నది సముద్రంలో కలియు సంగమ ప్రదేశం నందు సముద్ర నారాయణ ఆలయం, విష్ణువు ఆయుధమైన చక్రం ముద్రతో రాయికల చక్రనారాయణ ఆలయం, వశిష్ఠ మహర్షితో భూమికి తేబడినదని చెప్పబడు గోమతీనది విగ్రహంతో గోమతీ ఆలయం ఉన్నాయి. ద్వారక నుండి సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో కృష్ణుని పట్టపురాణి రుక్మిణీదేవి ఆలయం ఉంది. ఆలయం రెండు వేల ఐదు వందలు సంవత్సరాలకు పూర్వందని చెప్పబడుతున్నది, కానీ వాస్తవరూపం పన్నెండో శతాబ్దములోనిదిగా కనపడుతుంది. ఆలయ గోపుర భాగం మరియు బయటిగోడలు వివిధ దేవతా ప్రతిమలతో చాలా అందముగా ఉంటాయి. అంతరాలయం నందు రుక్మిణీదేవి విగ్రహం, గజరాజు, ఏనుగుల బొమ్మలు చెక్కబడి ఉంటాయి. ఇవేకాక కాలిబారి ఆలయం, సిద్ధివినాయక ఆలయం, గోలోక్ధామ్ మరియు ఇస్కాన్ ఆలయం చూడతగ్గవి. ద్వారకనందు బసచేయుటకు అనేక చిన్న తరహా, మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నవి. భోజన సదుపాయం కొరకు అనేక హోటల్స్ నందు ఉత్తర, దక్షిణ భారతదేశ వంటకాలు లభిస్తాయి. భట్కేశ్వర్ మహాదేవ్ ఆలయం అత్యంత మానసిక ప్రశాంతత నిచ్చు ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటి. భట్కేశ్వర్ మహాదేవ్ ఆలయం ద్వారక అంచున ఉంది. ద్వారకకి పశ్చిమంగా గీతా టెంపుల్ మరియు రుక్మిణ్యాలయం దగ్గరగా ఆలయం గోమతి నది, గంగా నది మరియు అరేబియా సముద్రం సంగమం వద్ద చంద్రమౌళీశ్వర్ అని పిలువబడు శివుని రూపంతో జగద్గురు శ్రీఆది శంకరాచార్యుల వారిచే నిర్మించబడింది. ఒడ్డు నుండి కొండపైకి గుడికి మెట్లదారి ఉంది. ఆలయం చుట్టూ సముద్రపు నీటి ప్రవాహం ఉంది. ఆలయ సముదాయంలో శాలిగ్రామ శిలలు అనేక శివలింగాలు ఉన్నాయి. మనస్సు మరియు శరీరానికి పూర్తి మానసిక ప్రశాంతతను అందించు కొండ మరియు అరేబియా సముద్రములతో ఈ ప్రదేశం సహజ సౌందర్యం ఆనందాన్ని కలుగజేస్తుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.